Hi friends, welcome to SKYS. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఉండే గోంగూర చేపల పులుసు చేసి చూపించబోతున్నానండి. చాలా చాలా బాగుంటుంది. మా ఇంట్లో వాళ్ళకైతే one of the favourite fish curry. మీ ఇంట్లో వాళ్ళకి కూడా ఈ ప్రాసెస్లో ఒక్కసారి రుచి చూపించారంటే వాళ్ళకి కూడా one of the favourite fish curry అయిపోతుంది. చింతపండు పులుసు వాడకుండా ముక్క విరగకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ప్రాసెస్ కూడా హడావిడేమీ లేకుండా చాలా సింపుల్గా అయిపోతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ గోంగూర చేపల పులుసుని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా చేప ముక్కలను మ్యారినేట్ చేసుకోవాలి. దానికోసం 1 కేజీ చేప ముక్కలను శుభ్రంగా క్లీన్ చేసి తీసుకున్నాను. ఆ చేప ముక్కల్లోనికి హాఫ్ టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 tea spoon garam masala, 1 table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకోవాలి. ఆ మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మరసం అన్నీ చేప ముక్కలకు బాగా పట్టించుకోవాలి. అలా మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కలను కనీసం ఒక గంట సేపు అయినా పక్కన పెట్టుకోవాలి. మీకు టైం ఉండి ఎక్కువసేపు నానబెట్టుకునేటట్లయితే ఆ చేప ముక్కలన్నిటినీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటాయి. చేప ముక్కలు నానేలోపు గోంగూరను కట్ చేసుకోవాలి. గోంగూర 2 కట్టలు తీసుకుని ఇలా ఆకులన్నీ ఒలిచి తీసుకున్నాను. గోంగూర ఎర్ర గోంగూర తీసుకున్నట్లయితే చేపల పులుసు బాగుంటుంది. అస్సలు చింతపండు వాడకుండా పులుపు కరెక్ట్గా సరిపోతుంది. అలా తీసుకున్న గోంగూరని శుభ్రంగా కడిగి ఇలా సన్నగా తరిగి తీసుకున్నాను. అలాగే మిక్సీ గిన్నెలోనికి చిన్నవైతే 3 టమాటాలని, పెద్దవైతే 2 టమాటాలని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ గిన్నెలోనికి వేసుకుని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న ఫిష్ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత నానబెట్టుకున్న ఫిష్ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకుని వేయించుకోవాలి. ఫిష్ ముక్కల్ని ఇలా షాలో ఫ్రై మాత్రమే చేసుకోవాలి. డీప్ ఫ్రై చేస్తే ముక్క గట్టిగా అయిపోతుంది కాబట్టి ఇలా షాలో ఫ్రై చేసుకుని తీసుకుంటే ముక్క సాఫ్ట్గా ఉండి కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఫిష్ ముక్కలు ఒకవైపు కాలిపోయిన తర్వాత మరోవైపుకు తిప్పుకొని మరలా కొంచెం ఆయిల్ని వేసుకుని రెండో వైపు కూడా బాగా కాల్చుకోవాలి. ఫిష్ ముక్కలు రెండో వైపు కూడా బాగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోనికి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే మిగిలిన ఫిష్ ముక్కలన్నిటినీ వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద వెడల్పాటి గిన్నెని పెట్టుకుని దానిలో 5 to 6 tablespoons oil వేసుకుని ఆయిల్ బాగా కాగనివ్వాలి. ఆయిల్ కాగిన తర్వాత ఒక పావు స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని మెంతుల్ని ఎర్రగా వేయించుకోవాలి. మెంతులు వేసుకుంటే కూర రుచి చాలా బాగుంటుంది. అవి బాగా వేగిపోయిన తర్వాత 2 ఎండుమిర్చిని తుంచి వేసుకుని ఎండుమిర్చిని కూడా వేయించుకోవాలి. అవి కూడా బాగా వేగిపోయిన తర్వాత 2 ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యి రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎంత బాగా వేగితే కూర గ్రేవీ అంత బాగుంటుంది. కాబట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం పేస్ట్ బాగా వేగిపోయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న గోంగూరను వేసుకోవాలి. గోంగూరను బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ గోంగూర అంతా దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా గోంగూర అంతా బాగా దగ్గరకు అయిపోయిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకొని ముందుగా చేసుకున్న టమాటా పేస్ట్ని వేసుకోవాలి. ఆ టమాటా పేస్ట్ అంతా గోంగూరలో బాగా కలిసిపోయేలాగా బాగా కలుపుకొని దానిలో స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం. ఉప్పు కారాలు ఎవరి టేస్ట్కి తగ్గట్టు వారు వేసుకోవచ్చు. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. టమాటాల్లో ఉన్న నీరంతా ఎగిరిపోయి మసాలాలన్నీ బాగా వేగేంత వరకు మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా బాగా మగ్గిపోయి దగ్గరకు అయిపోయిన తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకోవాలి. ముందుగా నేను ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ గ్రేవీ బాగా చిక్కగా అనిపించింది కాబట్టి మరొక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని మరిగించుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ ఇక్కడ చూపిస్తున్నట్లుగా పలచగా చేసుకుంటే కూర ఉడికిన తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీ చిక్కదనం సరిపడా వస్తుంది. కాబట్టి గ్రేవీ కన్సిస్టెన్సీ తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు వేయించి పక్కన పెట్టుకున్న చేప ముక్కలను ఒక్కొక్కటిగా ఆ గ్రేవీలో వేసుకోవాలి.
చేప ముక్కలన్నింటినీ వేసుకున్న తర్వాత 2 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. గరిటెతో కలపకుండా ఇక్కడ చూపిస్తున్నట్లుగా గిన్నెని కుదుపుకుంటూ కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని 3 to 4 minutes ఉడికించుకోవాలి. అలా ఉడికిపోయిన తర్వాత మూత తీసి చేప ముక్కలను నిదానంగా రెండో వైపుకు తిప్పుకొని గిన్నెని ఒక్కసారి కుదిపి కలుపుకోవాలి. తర్వాత సాల్ట్ని చెక్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. చివరగా కొంచెం కొత్తిమీర తరుగును కూడా వేసుకుని మూత పెట్టుకుని మరొక 3 to 4 minutes ఉడికించుకోవాలి. 4 మినిట్స్ తర్వాత మూత తీసి గ్రేవీ కన్సిస్టెన్సీ మీకు తగ్గట్టుగా దింపేసుకుంటే చాలా టేస్టీగా ఉండే గోంగూర చేపల పులుసు రెడీ అయిపోతుంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.